తెలుగు రాష్ట్రాల్లో డేంజర్ బెల్స్ మ్రోగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు మరో ముప్పు పొంచి ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే భారీ వర్షాలు, వరదలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేశాయి. ఈ నేపథ్యంలో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడినట్లు నిపుణులు తెలిపారు. ఈ అల్పపీడనం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. మరోసారి ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలతో పాటు విజయవాడలో భారీ వర్షాలు కురుస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే తెలంగాణలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే 3 రోజుల పాటు కురిసిన కుంభవృష్టి వర్షాలకు ఏపీ, తెలంగాణలో గ్రామాలు, పట్టణాలు వణికిపోయాయి. వందలాది ఇళ్లు ధ్వంసం కావడంతో ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఊళ్లను వరద నీరు ముంచేయటంతో ఇళ్లు కూడా జలమయమై వేలాది మంది శిబిరాల్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వరద బాధితులకు సాయం అందించేందుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అటు వరద బాధితులను ఆదుకునేందుకు సినీ, వ్యాపార దిగ్గజాలు, ప్రముఖులు భారీగా విరాళాలు అందిస్తున్నారు. ఇప్పటికే వందలాది కిలోమీటర్ల మేర రోడ్లు ధ్వంసమైపోగా లక్షలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారు. మరోసారి భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు, రైతులు వణికిపోతున్నారు. ఇంకెంత నష్టం జరుగుతుందోనని హడలిపోతున్నారు. 3 రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వానలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేశాయి. వందలాది గ్రామాలు, పట్టణాలను వరద నీరు చుట్టుముట్టడంతో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. గతంలో ఎన్నడూ లేని విధంగా గత 3 రోజుల్లో కురిసిన వానలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అల్లకల్లోలం సృష్టించాయి. భారీ వర్షాలకు 30 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 26 ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెండు రాష్ట్రాల్లో వరద సహాయక చర్యలు చేపట్టాయి. ఏపీలో సీఎం చంద్రబాబు, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు పూర్తి స్థాయిలో వరదలపై దృష్టి పెట్టారు. భారీ వర్షాలతో నీట మునిగిన విజయవాడ పరిసర ప్రాంతాల్లోని సీఎం చంద్రబాబు మకాం వేశారు. విజయవాడ కలెక్టరేట్నే క్యాంపు ఆఫీస్గా మార్చేసుకుని 2 రోజుల పాటు రాత్రింబవళ్లు సహాయక చర్యలను పర్యవేక్షించారు. బాధితులకు ఆహారం, నీళ్లు అందేలా చూశారు.
అన్నీ అటు వెళ్ళిపోతున్నాయి.
కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం?
వస్తున్నాయండి భోజనాలు.
ఇంట్లో ఉండమ్మా, మాట్లాడు. ఏమ్మా చంద్రబాబు మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ఏం ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను.
అటు తెలంగాణలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పర్యటించారు. ఖమ్మం, వరంగల్, ఇతర జిల్లాల్లో బాధిత ప్రజలను పరామర్శించి సహాయక చర్యలు చేపట్టారు. రెండు రాష్ట్రాల్లో ప్రత్యేక హెలికాప్టర్ల సాయంతో వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడాయి డిజాస్టర్ మేనేజ్మెంట్ బలగాలు. ఇక తెలుగు రాష్ట్రాల్లో వర్ష ప్రభావంపై ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. ఆంధ్ర సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిలతో ఫోన్లో మాట్లాడి క్షేత్రస్థాయిలో పరిస్థితులపై ఆరా తీశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని విధాలా ఆదుకుంటామని హామీనిచ్చారు. కాగా భారీ వర్షాల కారణంగా పలు చోట్ల రైలు పట్టాలు నీట మునిగాయి. కొన్ని చోట్ల రైలు మార్గం దెబ్బతినగా హుటాహుటిన మరమ్మతులు చేపట్టే పనిలో పడ్డారు. ఈ పరిణామాలతో 140కు పైగా రైళ్లను రద్దయ్యాయి. భారీ వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్లోని 4,50,000కు మంది పైగా ప్రభావితమయ్యారు. 166 సహాయ శిబిరాలు ఏర్పాటు చేసి 30,000 మందికి పైగా బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్రలోని విజయవాడ నగరం వర్షంతో అతలాకుతలమైంది. నడుము లోతు వరకు నీళ్లు వచ్చేయటంతో జనం ఇళ్ల నుంచి బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో 32.3 సెంటీమీటర్లు అంటే 323 మిల్లీమీటర్లు నమోదైంది. జగ్గయ్యపేటలో 20.27 సెంటీమీటర్లు, తిరువూరులో 26 సెంటీమీటర్లు, గుంటూరులో 26 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అనేక ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. దీంతో ఏపీలో 1,11,259 హెక్టార్లలో వ్యవసాయ పంటలు, 7,360 హెక్టార్లలో హార్టికల్చర్ పంటలు దెబ్బతిన్నాయి. పెద్ద ఎత్తున రోడ్లు ధ్వంసమయ్యాయి. అటు తెలంగాణలోనూ వర్షం చాలా ప్రభావితం చేసింది. భారీ వర్షాల కారణంగా తెలంగాణ వ్యాప్తంగా 117 గ్రామాలకు వెళ్లే రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. తెలంగాణలోని తిరుమలాయపాలెం మండలంలో 24 గంటల్లోనే 52.2 సెంటీమీటర్ల భారీ వర్షం కురవడం రికార్డు. ఈ వర్షాల కారణంగా తెలంగాణకు 5,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా. ఇంకా 1.5 లక్షల హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలను varshalu ముంచెత్తడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడపాల్సి వచ్చింది.